హాయ్ అండి, ఈరోజు మనము కంట్రోల్ relay గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మీరు ప్యానల్స్లో ఎక్కడైనా కానీ చూసింటారు, చాలా relays 12 వోల్ట్ ఉంటాయి, 24 వోల్ట్ ఉంటాయి. ఏవైనా కానీ రిలేలో కాయిల్ సప్లై ఉంటుంది, ప్లస్ కాంటాక్ట్ ఉంటుంది. ఓకే, కాంటాక్ట్ వేరు, కాయిల్ సప్లై వేరు. రేటింగు చూసుకోవాలి మనం. ఫస్ట్ రిలేకి సప్లై ఇచ్చేటప్పుడు కానీ, మనం కాంటాక్ట్ యూజ్ చేసేటప్పుడు కానీ అది ఏ రేటింగ్ వరకు పనిచేస్తుంది, ఏ రేటింగ్ వరకు విత్ స్టాండ్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము A1 A2 అది కాయిల్ సప్లై ఉంటుంది. ఓకే, ఇంకొకటి A1 A2 only coil supply, 24 volt, 110, 230 ఏదన్నా కానీ A2లో న్యూట్రల్ కంటిన్యూగా ఇచ్చేసి ఉంటుంది. A1కి ఎప్పుడైతే సప్లై వస్తుందో అప్పుడు కాయిల్ పికప్ అవుతుంది. ఓకే, ఆ పికప్ అయినప్పుడు ఏమవుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు పికప్ అయినప్పుడు కామన్లో కాయిల్ సప్లై అనేది వేరు, కంట్రోల్ సప్లై అనేది వేరు. ఓకే, అంటే కింద వేరే సప్లై తీసుకుంటాం. Coil supply individual, relay supply individual. Relay ఉంటుంది కదా కింద కాంటాక్ట్ 1 2 3 4 అవి కామన్ సప్లై. మనం ఎంత ఇస్తే అది రిటర్న్ పైకి వెళ్తుంది. అంటే పైన ఎన్సి, మీకు ఉదాహరణకు చెప్తున్నా, పైన ఎన్సి అని ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తుంది. ఇప్పుడు నార్మల్గా ఎన్సి relay ఆఫ్ కండిషన్లో ఉంది, ఒకటిలోది 1 ఎన్సిలో అంటే లెఫ్ట్ సైడ్ ఉంది కదా 1, పైన ఎన్సిలో కూడా 1 NO 1 ఎన్సిలో వస్తుంది. రెండోది రెండవది, మూడవది మూడవది, నాలుగవది నాలుగోది, అవి ఎన్సి ఉంటుంది. మనం కింద ఏ సప్లై ఇస్తే అది పైకి వెళ్తూ ఉంటుంది నార్మల్గా. ఇప్పుడు relay రైట్ సైడ్ చూడండి, A1 A2 అంటే గ్రీన్ ఆఫ్లో ఉంది ఇప్పుడు relay. ఇప్పుడు ఎలాగుంది కింద చూడండి, రెడ్ అంతా కామన్ సప్లై అంటే సప్లై ఉంటుంది. ఒకటిలో నుండి 1 ఎన్సి ఎన్సీలోకి వెళ్తుంటుంది. ఎన్సీ కాబట్టి నార్మల్ క్లోజ్లో ఉంటుంది, అంటే relay ఆఫ్ కండిషన్లో సప్లై ఎన్సీకి వెళ్తుంటుంది. ఒకటి నుండి ఒకటికి వెళ్తుంది, 2 2 3 3. ఇప్పుడు ఒకటిలో 110 వాల్ట్ అవ్వచ్చు, రెండులో 24 వోల్ట్ అయినా వాడుకోవచ్చు, అంటే రెండు సప్లైలు. ఓకే, ఒకటి ప్యానల్ కంట్రోలింగ్కు, ఇంకొకటి మన సిసిఆర్ ఇండికేషన్కు అలాగా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు relay ఆఫ్ కండిషన్లో ఇలాగుంటుంది. రెడ్ ఎల్లోకు సప్లై వెళ్తుంది, బ్లూకు వెళ్ళలేదు, అంటే ఎన్ఓ ఓపెన్లో ఉంది.
అదే కాయిల్ పికప్ చేసామనుకోండి, ఇప్పుడు రిలే ఆన్ కండిషన్లో ఉంది. రిలే ఆన్ కండిషన్లో ఉన్నప్పుడు A2లో ఆల్రెడీ న్యూట్రల్ ఉంటుంది. A1లో సప్లై వస్తానే ఏమైంది, ఎన్సిలో సప్లై కట్ ఆఫ్ అయిపోయి ఎన్ఓకి వచ్చేసింది. అంటే కాయిల్ పికప్ అయినప్పుడు ఎన్ఓకి వచ్చేసింది. అంటే ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ చూశారు కదా, 1 2 3 4 ఉన్నాయి కదా, ఫస్ట్ పైన వచ్చేది ఆ లాస్ట్ ఎన్ఓలో సప్లై వచ్చేస్తుంది. అంటే పికప్ అయినప్పుడు ఫస్ట్ రాదు, ఎప్పుడైతే కాయిల్ పికప్ అయితేనే ఎన్ఓలో వచ్చేస్తుంది. ఏదన్నా కానీ రిలే ఇదే విధంగానే ఉంటుంది. 24 వోల్ట్ కానీ 230 కానీ, ఓకే, 12 వోల్ట్, 5 వోల్ట్ ఏమన్నా కానీ రిలే అంటే ఇలాగా పనిచేస్తుంది. Coil supply different, contact supply different, common NO NC. కామన్లో ఏదైతే ఇస్తామో అది ఎన్ఓఎన్సికి వెళ్తుంది, చేంజ్ ఓవర్ అవుతుంది. ఎన్సి నుండి ఎన్ఓకు చేంజ్ అవుతుంది కాయిల్ పికప్ అయినప్పుడు మాత్రమే. ఇలాగా ఏ కాంటాక్టర్ అన్నా కానీ ఏ రిలే కానీ coil supply individual, contact supply ఇండివిజువల్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో అంటే మనకు చూసేకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, కానీ వర్కింగ్ మటుకు ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఓకే అండి, మీకు రిలే గురించి కొందరు అడిగారు, దానికోసము ఇది చేశాను. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా. ఎనీ టైప్ ఆఫ్ రిలే అంటే చూసేకి ఏ విధంగా ఉంది, కాయిల్ సప్లై చూసుకోవాలి మనం ఫస్ట్, కాంటాక్ట్ సప్లై అది ఎంతవరకు విత్ స్టాండ్ అవుతుంది రేటింగ్ ఇచ్చేసింటాడు, దాన్ని బట్టి మనం లోడ్ ఇచ్చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా రిలే సప్లై ఉంటుంది.